హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు స్పైసీగా నోటికి కారం కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుని నాలుగు రకాల స్నాక్ రెసిపీస్ చూపించబోతున్నాను. ముందుగా అటుకులతో ఒక స్పైసీ అండ్ టేస్టీ రెసిపీ తయారు చేసుకుందాం. ముందుగా ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఒక కప్పు ఇలా అటుకుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు ఆయిల్ బాగా హీట్ అవ్వలేదంటే అటుకులు ఆయిల్ పీల్చేస్తాయి, అలాగే సరిగ్గా ఇలా ఫ్రై అవ్వవు. అలాగే మీరు ఎక్కువ ఆయిల్ చేసుకుంటే తర్వాత మీకు ఈ ఆయిల్ అనేది దేనికి యూజ్ అవ్వదు కాబట్టి కొంచెం ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. మీరు మందపాటి అటుకులు తీసుకుని కొంచెం కొంచెంగా ఇలా స్ట్రైనర్లో వేసుకుని ఫ్రై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా అటుకులు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి పేపర్ నాప్కిన్ తీసుకుని దానిలో అటుకుల్ని వేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే నాప్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలాగే మిగిలిన అటుకుల్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అటుకులన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా పేపర్ నాప్కిన్ తీసేసుకోండి. ఇప్పుడు దీనిలోనే వేసుకోవడం కోసం అదే ఆయిల్లో ఒక పావు కప్పు పల్లీలు ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి చేత్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక క్యారెట్ని ఇలా తురుముకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్ని కూడా ఒకటి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోని ఒక టీ స్పూను నిమ్మరసము, అలాగే ఒక టీ స్పూను చాట్ మసాలా, ఇంకా ఒక టీ స్పూన్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా టేస్ట్ సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ బదులు బ్లాక్ సాల్ట్ తీసుకుంటున్నాను. ఇది వేసుకోవటం వలన టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు దీనిలోనే కావాలంటే కొంచెం జీరా పౌడరు, ధనియా పౌడర్, అలాగే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఒక హాఫ్ కప్పు మరమరాలు కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, పుల్ల పుల్లగా కారంగా ఉండే పోహా మిక్చర్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మనం స్వీట్ కార్న్తో spicy and tasty crispy corn ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా క్రిస్పీ కార్న్ తయారు చేసుకోవడం కోసం ఒక స్వీట్ కార్న్ తీసుకుని దాని గింజల్ని ఒలిచిపెట్టుకోవాలి. ఇప్పుడు స్వీట్ కార్న్ని బాయిల్ చేసుకోవాలి. మీకు స్వీట్ కార్న్ని ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు పగలకుండా ఉండాలంటే ఈ ప్రాసెస్లో ఉడకబెట్టుకుంటే అసలు పగలదు. స్వీట్ కార్న్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దానిలో అడుగున ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో స్వీట్ కార్న్ బౌల్ని ప్లేస్ చేసి మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ నార్మల్గా వాటర్లో అయినా కుక్ చేసుకోవచ్చు, కానీ ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు బరస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇలా స్వీట్ కార్న్ మెత్తగా ఉడికించుకున్న తర్వాత దీనిలో వాటర్ లేకుండా ఇలా ఒక జల్లెడలోకి తీసుకోవాలి. వాటర్ డ్రైన్ అయ్యి కొంచెం చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం క్రిస్పీనెస్ కోసం ఒక టేబుల్ స్పూను రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే ఒక half teaspoon chilli powder, కొంచెం పెప్పర్, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుంటూ స్వీట్ కార్న్కి పిండి అంతా కోట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండి అంతా కార్న్కి పట్టుకునేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయ అవసరం లేదు, ఒక టీ స్పూన్ వాటర్ అయినా సరిపోతుంది. ఇలా తడి పొడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో నుంచి ఎక్స్ట్రా పిండి తీసేయడం కోసం ఇలా ఒక జల్లెల్లో వేసుకొని జల్లిస్తే మీకు ఎక్స్ట్రా పిండి అంతా వచ్చేస్తుంది. ఇలా జల్లెల్లో వేసుకుని ఎక్స్ట్రా పిండి రిమూవ్ చేసుకోవటం వల్ల మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. కడాయికి సరిపోయినన్ని కార్న్ వేసుకున్న తర్వాత దీని మీద ఒక జల్లెడ కానీ లేదా ఇలా మూత పెట్టుకుంటే మీకు ఒకవేళ కార్న్ బస్ట్ అయినా కానీ ప్రాబ్లం ఉండదు. అలాగే ఆయిల్ కూడా స్టవ్ మీద పడకుండా ఉంటుంది. ఇలా ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ పైన లేయర్ అంతా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి రిమూవ్ చేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన కార్న్ కూడా వేసుకొని ఆయిల్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కార్న్ ఇంత క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకొని దానిలో కొంచెం బటర్ కానీ లేదా కొంచెం గీ కానీ వేసుకోవాలి. ఇలా బటర్ మెల్ట్ అయిన తర్వాత ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా ఫైన్గా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇది కార్న్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇవి ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ టాస్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక వన్ మినిట్ తర్వాత దీనిలో ఒక one teaspoon chilli sauce, one teaspoon ketchup, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పరు, ఇంకా కొంచెం టేస్ట్కి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే ఒక half teaspoon red chilli powder కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోని మనము ఫ్రై చేసి పెట్టుకున్న క్రిస్పీ కార్న్ కూడా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఫ్రై చేసుకున్న కార్న్ మెత్తగా అయిపోతాయి. మనం వేసుకున్న సాసెస్ అన్ని కార్న్కి బాగా కోట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు సర్వ్ చేసుకునే ముందు ఈ కార్న్ పైన కొంచెం కొత్తిమీర అలాగే ఆనియన్ చల్లుకుని సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే restaurant style crispy corn ready అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ మనం మష్రూమ్తో రెస్టారెంట్ స్టైల్ చిల్లీ మష్రూము ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి రెండు వందల గ్రాముల మష్రూమ్స్ తీసుకొని వాటిని ఇలా రెండు మూడు సార్లు మట్టి ఏమీ లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన మష్రూమ్స్ని ఇలా కట్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్లో రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. బియ్యపిండి కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మష్రూమ్స్ ఫ్రై చేసుకున్నప్పుడు క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ దీనిలో ఒక టీ స్పూన్ కారము అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారము అలాగే కార్న్ఫ్లోరు మష్రూమ్స్కి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందు వాటర్ అనేది అసలు యాడ్ చేయకుండా ఇలా మష్రూమ్స్కి బాగా కోట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కోట్ చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం వాటర్ చిలకరించుకుంటే సరిపోతుంది. ఒక టీ స్పూన్ వాటర్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మష్రూమ్స్ని బాగా కోట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మష్రూమ్స్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనము కోట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత వీటిని ఇలా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ ఎక్కువగా ఇష్టపడిన పిల్లలకి ఎప్పుడైనా స్నాక్ లాగా ఇలా చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మష్రూమ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిగిలిన మష్రూమ్స్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు టీ స్పూన్ల టమాటా సాసు, అలాగే రెండు టీ స్పూన్ల చిల్లీ సాసు, ఒక టీ స్పూను సోయా సాసు వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఒక హాఫ్ టీ స్పూన్ వెనిగర్ వేసుకోండి. ఇక్కడ నేను వెనిగర్ ప్లేస్లో లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిలోనే ఒక పించ్ షుగర్ వేసుకొని ఒక అర tea spoon black pepper powder వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని దానిలో కూడా కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పైన స్కిన్ రిమూవ్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఆనియన్, ఒక క్యాప్సికము ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే స్పైసీనెస్ కోసం ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా ఫైన్గా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత మనం కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం కట్ చేసుకున్న క్యాప్సికము, ఆనియన్ అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీకు బయట రెస్టారెంట్లో తిన్న స్మోకీ ఫ్లేవర్ రావాలంటే ఇలా హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. కానీ మరీ సాఫ్ట్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రంచీగా ఉండాలి. హై ఫ్లేమ్లో one to two minutes fry చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోని మనం సాస్ అన్ని కలిపి ఒక బౌల్లో యాడ్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొంచెం స్పైసీనెస్ కోసం ఒక పావు టీ స్పూను చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మనం వేసుకున్న సాసెస్ అన్ని మష్రూమ్స్కి బాగా కుక్ అవ్వడానికి ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే టైంలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోని ఒక వన్ మినిట్ కుక్ చేసుకొని చివరిగా మీ దగ్గర ఉంటే ఉల్లికాడలు వేసుకోండి. నా దగ్గర లేవు, నేనైతే ఉల్లికాడలు ఏమి యాడ్ చేసుకోవటం లేదు. అంతేనండి, స్పైసీగా ఉండే టేస్టీ చిల్లీ మష్రూమ్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
నెక్స్ట్ మనం అటుకులతో హెల్దీ అండ్ టేస్టీ కట్లెట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ కట్లెట్కి కాంబినేషన్గా గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలో ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక పది పదిహేను పుదీనా ఆకులు వేసుకొని రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ దీనిలోనే ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇంకా దీనిలోనే రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక అరచక్క నిమ్మరసం పిండుకొని ఒక పించ్ ఆఫ్ షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు కప్పు పెరుగు వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్లెట్ల ప్రిపరేషన్ కోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. అటుకుల్లో తగినన్ని వాటర్ పోసుకొని వీటిని శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అటుకుల్లో వాటర్ ఏమి లేకుండా ఇలా గట్టిగా పిండేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మీకు బయట సూపర్ మార్కెట్లో దొరికే అటుకులు అయితే ఇలా మందంగా తిక్కుగా ఉంటాయి. కానీ ఇక్కడ నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అటుకులే యూజ్ చేస్తున్నానండి. అందువల్ల చూడండి ఇవైతే చిన్నగా ఉన్నాయి. నేను ఇక్కడ కట్లెట్ని అటుకులతో చేస్తున్నాను. మీరు అటుకుల ప్లేస్లో ఓట్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం శుభ్రం చేసుకున్న అటుకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇంకా దీనిలోని ఉడకబెట్టుకున్న బంగాళదుంపని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో రుచికి సరిపడంత సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూను కారం వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూను చాట్ మసాలా, ఒక అర టీ స్పూను ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ అంటే డ్రై మ్యాంగో పౌడర్ అండి, ఇది లేకపోయినా స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ దీనిలోని ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా మ్యాష్ చేసుకుంటూ వాటర్ లేకుండా కలుపుకోవాలి. మీరు ఇక్కడ మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ముందైతే వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి. ఫస్ట్ వీటిని బాగా మ్యాష్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. మీకు మరీ గట్టిగా ఉందనిపిస్తే అప్పుడు ఒక టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు రెండు చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని నిమ్మకాయ సైజ్ అంత బాల్ తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఇలా కట్లెట్ లాగా ఒత్తుకోవాలి. కట్లెట్లు మీకు నచ్చిన షేప్లో ఒత్తుకోవచ్చు. రౌండ్గా అయినా, ట్రయాంగిల్ అయినా, లేకపోతే ఓవెల్ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం కట్లెట్లని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు డైరెక్ట్ వీటిని ఇలానే ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే మీకు కొంచెం క్రిస్పీగా కావాలి అంటే ఇక్కడ నేను కార్న్ఫ్లేక్స్ని ఇలా క్రష్ చేసుకొని కోట్ చేసుకుంటున్నాను. మీరు కార్న్ఫ్లేక్స్ కానీ లేదా బ్రెడ్ క్రమ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కోట్ చేసుకున్న తర్వాత వీటిని మీరు షాలో ఫ్రై చేసుకోవచ్చు, లేదా డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న కట్లెట్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకొని నిదానంగా రెండో వైపు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకుని ఒక టిష్యూ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన కట్లెట్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. మీకు సాబుదానా కట్లెట్స్ కావాలన్నా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న కట్లెట్స్ని మనము వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి.
చూసారు కదండి, ఎంతో స్పైసీ అండ్ టేస్టీ నాలుగు రకాల స్నాక్స్ మనం ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.